మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప.
దేవుడు మాకు
అందులో మీ నాన్న మీకు గొప్ప, మా నాన్న మా గొప్ప. ఇది పెద్ద వివాదంగా చూపించారు, భూతత్వంలో చూపించారు. అక్కడ గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉందో చెప్పండి నాకు. మీ చుట్టూ అన్యజనులు ఉన్నారు, వాళ్లకు వాళ్ళ దేవుడు గొప్ప లేకపోతే యేసుక్రీస్తు గొప్ప?
వాళ్ళ దేవుడు
మీరు చెప్పండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆలోచించి చెప్పండి.
అవును.
ఇప్పుడు మీరు మీ పక్కింటికి వెళ్ళి మీ దేవుడు కాదు మా దేవుడే గొప్పోడు అని అంటే వాళ్ళు వెంటనే యాక్సెప్ట్ చేసేస్తే ఇప్పటికే మీ సంఘానికి వాళ్ళు వచ్చేసి ఉండాలిగా
వచ్చేయాలి.
మారిపోయి ఉండాలి. మొత్తం ఊరు ఊర్లు మారిపోవాలి.
కావా కాదా?
అవును.
ఇప్పుడు వాదిస్తున్న వాళ్ళ ఇళ్ల పక్కన కూడా అన్యులు ఉన్నారుగా, మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ దేవుడు ఏం కాదు, ఎందుకు పనికిరానుడు, మా దేవుడే గొప్ప అని వీళ్ళు అంటున్నారా? అంటే పక్కింట్లో ఉండనిస్తారా
అనరు.
అంటే పరిస్థితి వేరుగా ఉంటుంది కదా.
కదా? సో కాబట్టి గ్రౌండ్ రియాలిటీ మాట్లాడకుండా, వాస్తవాలు మాట్లాడకుండా ట్రాన్స్లోకి తీసుకెళ్తున్నారు ప్రజల్ని.
అవును.
నేను వాస్తవం మాట్లాడాను, ఇప్పటికీ అదే చెప్తున్నాను. ఆ వాస్తవం ఏంటంటే మీ దేవుడు మీకు గొప్ప నిజమే, అది పచ్చి నిజం, మనం కాదనలేని సత్యం అది. ఏ దేవుడు దేవుడు అనేది తేలాలంటే పుస్తకాల ముందేసి కూర్చుందాం, లక్షణాలు వెతుకుదాం.
ఎస్.
కానీ మనకి ఇప్పుడు భౌతికంగా మీ నాన్న నీకు గొప్ప, మా నాన్న నాకు గొప్ప, నువ్వు దేవుడిగా భావిస్తున్నావు కాబట్టి వాళ్ళు నీకు గొప్ప.
అవును.
కానీ ఒక్కడే దేవుడు ఉన్నాడు, అంతమంది దేవుళ్ళు లేరు. అనబడినవి ఉన్నాయి, దేవుళ్ళు అనబడినవి, దేవతలు అనబడినవి ఉన్నాయి. అనబడినవి తప్ప నిజంగా కాదు అది, అవి అనబడినవి. అవి ఏది కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్తాడు 8వ అధ్యాయంలో, అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు అని పౌలు గారు చెప్తున్నారు.
అవునండి. అవును.